Welcome to Namsari. ఈరోజు నేను చూపించబోయేటువంటి రెసిపీ వచ్చేసి meal maker curry. చపాతీలోకి, రోటీలోకి, అలాగే పుల్కాలోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి మీరు కూడా. ముందుగా నేను వాటర్ని బాయిల్ చేసుకొని అందులోకి మీల్ మేకర్ వేసి మూత పెట్టేసిన. చూడండి ఇలాగ వచ్చేసినాయి. మంచి క్వాలిటీ ఉన్నటువంటివి తీసుకుంటే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని వాటర్ అంతా తీసేసుకొని పెద్దగా ఉన్నాయి కదా, ముక్కలుగా కట్ చేసుకుంటున్నా. ఇలాగ అన్నీ కట్ చేసుకొని చేసుకుంటే మనకి సరిపోతుంది. అలాగే పెద్దవి అయితే మనం తినడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి చిన్నగా కట్ చేసుకున్నాను ఇలాగా. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని మనం ఇందులోకి ఎండుమిర్చి చూడండి కారానికి తగ్గట్టుగా, అలాగే కలర్ కోసం కాశ్మీరీ చిల్లీ కూడా 2 వేసాను. నేను కొబ్బరి ప్లేస్లో కాజు వేసుకున్నా. అలాగే ధనియాలు, గరం మసాలా మొత్తం ఓల్ మన దగ్గర ఏమేమి ఉన్నాయో జీలకర్రతో సహా అన్నీ వేసేసుకున్నాను. వేసేసుకొని వీటిని మనం లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా సోంపు, చివరిగా నువ్వులు వేసేసుకొని వీటిని అంతా ఫ్రై చేసేసుకొని మనం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, చల్లారిన తర్వాత మనం మిక్సీలోకి అలాగే వెల్లుల్లి వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నా. ఇలాగా మిక్సీ పట్టిన తర్వాత ఇందులోకి నేను ఒక 3 స్పూన్స్ వరకు పెరుగు, ఫ్రెష్గా ఉండేటువంటి పెరుగే తీసుకున్నా. మరి పుల్లగా ఉండేదైతే మనకి టమోటా వేసుకుంటాం కాబట్టి పులుపు ఎక్కువవుతుంది, అందుకే ఫ్రెష్గా ఉండేది వేసుకొని పసుపు వేసి ఇలాగా మిక్సీ పట్టేసుకున్నా. ఇప్పుడు మనం కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకుంటున్నా కొద్దిగా. వీటిని మనము ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి నేను కస్తూరి మేతి కూడా వేస్తాను. మనకు కావాలనుకుంటే ఒకవేళ ఇందాక మసాలా చూపించాను కదా, ఆ మసాలాకు వేసైనా మిక్సీ పట్టేసుకోవచ్చు. వేసేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసి వీటిని మనం పక్కన పెట్టేసుకుందాము.
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే నేను ఎలాగ చేశాను అనేటువంటిది పూర్తిగా డీటెయిల్గా అర్థమవుతుంది. ఇందులోకి జీలకర్ర వేసుకున్న, అలాగే చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ చాలా చిన్నగా కట్ చేసుకున్నా, మనకి గ్రేవీ రావాలి కాబట్టి చిన్నగా కట్ చేసుకొని ఇందులోకే ఒక 2 పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు కొద్దిగా వేసి వీటిని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసుకునేటువంటి టమోటా, మీ దగ్గర ఇంకా పండు ఉండేటువంటి టమోటా ఉంటే పండు వేసుకోండి, చాలా బాగుంటుంది. కొద్దిగా పసుపు వేసి టమోటా మొత్తం బాగా మెత్తబడేలాగా మనం ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. చండిలాగా టమోటా మెత్తగా అయిన తర్వాతనే బాగా మెత్తబడాలి. అప్పుడే మనం మిక్సీకి వేసుకునేటువంటి మసాలా మొత్తం ఇందులోకి వేసేసుకోవడమే. ఇలాగ వేసుకొని అంత బాగా మిక్స్ చేసేసుకొని ఒక్కసారి మనం మూత పెడుతూ మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఇలాగ బాగా ఫ్రై చేసుకోవాలి. మనము ఆయిల్ పైకి వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది కాబట్టి మధ్య మధ్యలో ఇలాగ కలుపుతూ మూత పెడుతూ మనము ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా కరెక్ట్గా పైకి వచ్చింది కదా. నేను మరీ ఎక్కువ ఆయిల్ వేయలేదు కాబట్టి మీకు కొద్దిగానే కనిపిస్తుంది. మనకి ఎక్కువ ఆయిల్ కావాలనుకుంటే వేసుకోవచ్చు, నేనైతే కొద్దిగానే వేసుకున్నాను. చూడండి, పూర్తిగా వచ్చిన తర్వాత ఇలాగ మనం రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని ఒక్కసారి అంతా బాగా కలిపేసుకుంటున్నా. ఉప్పు మొత్తం పట్టేలాగా మసాలాకి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసుకునేటువంటి మీల్ మేకర్ని వేసుకోవడమే. వేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం నీళ్ళు వేసుకోవాలి. మీల్ మేకరు నీళ్ళని పీల్చుకుంటుంది కాబట్టి కొద్దిగా ఎక్కువగా వేస్తున్నా. మరీ ఎక్కువగా వేస్తే మనకి గ్రేవీ అనేది పూర్తిగా నీళ్ళగా అయిపోతుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలి. మనం ఉప్పు కానీ వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మూత పెట్టుకొని మనం లో ఫ్లేమ్లో ఇలాగా చూడండి ఉడికించుకున్నామంటే ఒక 5 నిమిషాలకి మనకి సరిపోతుంది. అలాగే చివరిగా కొత్తిమీర వేసుకొని ఒక్కసారి మనం కలిపేసుకుంటే మనకి రెడీ అయిపోయినట్లే meal maker curry. వేడివేడిగా చపాతీలోకైనా రోటీలోకైనా లేక పుల్కాలోకైనా చాలా బాగుంటుంది. ఏదైనా మసాలా రైస్లోకైనా కూడా చాలా బాగుంటుంది.
చివరిగా ఇందులో కొద్దిగా కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోయినట్లే. మరి నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.